కాళేశ్వరంపై పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక తప్పని బీఆర్ఎస్ నాయకులు పాల సాయిరాం తెలిపారు. కాళేశ్వరంపై సీఎం రేవంత్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోతే రంగనాయక సాగర్లోకి గోదావరి జలాలు ఎలా వచ్చాయని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు ఎద్దు యాదగిరి ప్రశ్నించారు. సిద్దిపేటలోని రంగనాయక సాగర్ నుంచి కాళేశ్వరం జలాలతో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రంగదాంపల్లి అమరవీరుల స్తూపానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు జలాభిషేకం చేశారు. అనంతరం రంగదాంపల్లి చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీని దహనం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ ఎంక్వైరీ ఎందుకని సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నించారు. అసెంబ్లీలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ నాయకులకు అన్ని సమాధానాలు చెప్పారన్నారు.
తెలంగాణ వరప్రదాయిని అయినటువంటి కాళేశ్వరం పైన వాళ్ళు అధికారంలోకి రాకముందు వచ్చినాక కూడా అదే కక్షపూరిత వైఖరి ప్రదర్శించి అవసరం లేని అటు చట్టసభలో కానీ ఇటు కోర్టులో కూడా నిలబడని ఈ పీసీ ఘోష్ కమిషన్ను, కాళేశ్వరం ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేసి తద్వారా నిన్న అసెంబ్లీలో ఆ అంశాన్ని టేబుల్ చేస్తే ఈ సిద్దిపేట మట్టిబిడ్డ మొత్తం కాంగ్రెస్ క్యాబినెట్ పైన అదే రకంగా అనవసరమైన ఆధారం లేని ఆరోపణలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ఒక ఉప్పెనలాగా ఒకే సైనికుడై కాంగ్రెస్ క్యాబినెట్ మీద హరీష్ రావు దండయాత్ర చేస్తే సమాధానాల జడివానాలో కొట్టుకపోయింది కాంగ్రెస్ పార్టీ. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చెప్పిన ఎన్నో అబద్ధాలలో కాళేశ్వరం పైన అది కూలిందని కుంగిందని చేసిన కుట్ర కూడా ఒక అబద్ధం. ఆ అబద్ధాన్ని మీరు ఏర్పాటు చేసిన పీసీ ఘోష్ ఎంక్వైరీ కమిషన్ కూడా దాంట్లో ఏం లేదని తెలియజేసింది.
నిన్నటి రోజున అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు ఒక దిక్కు కాళేశ్వరం ప్రాజెక్టు పైన 8 మంత్రులు ఒక దిక్కు చీల్చి చెండాడినటువంటి హరీష్ రావు గారు కాళేశ్వరం రిపోర్టు పైన కాంగ్రెస్ తప్పుడు ప్రచారాన్ని ఎండగట్టే రీతిలో నిన్నటి అసెంబ్లీలో హరీష్ రావు గారు వాదనలు వినిపించడం జరిగింది. కేవలం ఇది కాళేశ్వరం అనేది కమిషన్ల కోసం అని చెప్పేసి కాంగ్రెస్ వాదిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన ఆరోపణలపై ఈరోజు బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో సిద్దిపేటలోని రంగదాంపల్లి స్తూపం వద్ద ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. అంతకుముందు కాళేశ్వరం జలాలను రంగనాయక సాగర్ నుండి తీసుకొచ్చి ఈరోజు అమరవీరుల స్తూపానికి జలాభిషేకం చేయడం జరిగింది. కాళేశ్వరం అంటేనే మేడిగడ్డ కుంగిపోయింది, కూలిపోయింది అని చెప్పేసి కాంగ్రెస్ దుష్ప్రచారం చేసింది. రెండు సంవత్సరాల కాలయాపన తర్వాత నిన్న అసెంబ్లీలో పిఎస్ గోయల్ ద్వారా కాళేశ్వరం రిపోర్టును పెట్టడం జరిగింది. ఇది కాంగ్రెస్ రిపోర్టు కాదు, ఇది క్రాస్ రిపోర్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ కేవలం.